నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఇవిగో ఈ ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాలు. రేపటి రోజుల్లో ఆర్టీసీ ఉచిత బస్ ప్రయాణాలు. చంద్రబాబు తొలి ఏడాదిలో జనరంజక పథకాలపై ప్రభుత్వ విప్ యనమల దివ్య ఊరూరా ప్రచార బేరీ జనహోరుతో సాగుతోంది. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు ఎమ్మెల్యే యనమల దివ్య తుని మండలంలో విస్తృతంగా పర్యటించారు. సీనియర్ నేత లోవ దేవస్థానం మాజీ చైర్మన్ దూలం మాణిక్యం, యాదాల లోవకృష్ణ, వంగలపూడి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో తుని మండలంలోని కొత్తూరులో నిర్వహించిన ఇంటింటికి టీడీపీ కార్యక్రమానికి సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య ముఖ్య అతిథిగా విచ్చేశారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం మాదిరిగానే యనమల దివ్య ఇంటింటికి వెళ్లి తొలి ఏడాదిలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో సీనియర్ నేతలు చింతంనీడి అబ్బాయి, సుర్ల లోవరాజు, తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణ, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మొహానికి అంతా పూసేస్తున్నారు.
ఇలా చూడండి,
నమస్కారం అమ్మా, నమస్కారం.
ఇలా వచ్చాను లైన్గా పెట్టదు, నిలవచ్చి మొత్తం అంతా.
డ్రింకింగ్ వాటర్ అందట్లేదు.
చిన్న ఇలా చూడిపోయినా
ఎవరు కాల్ చేసుకోవాల్సిందే, లేకపోతే
అంటే ఒక ఫోటో అలా దిగుతాను.
సదరన్ సెక్షన్ లో పెట్టించండి, పెట్టించండి, పెట్టిస్తానులే అమ్మా.
మాటలు రావాలి బాబు.
అవును, అందుకే సదరన్ సర్టిఫికేట్ తీసుకొని పెట్టించేసేయాల. కళ్ళల్లో పిల్లలు కళ్ళల్లో పడుతుంది.
మా పాప దయ వల్ల ఈ రోడ్డు పడ్డదండి.
అవునా?
చాలా
గట్టిగా పట్టుకున్నా.
అమ్మా, మనకి నరకం పెట్టాను, నరకం అనుభవిస్తున్నాను తల్లి. షుగరే బీపీ అంటే దోవంటే అలా కూడా దోవలు లేవండి. ఎలాగా పడిపోరో దగ్గర కుళాయి వస్తే కుదిరిపోతుందండి.
అది సార్ పెట్టిద్దాం, పెడతాను.
రోడ్డు ఇచ్చారు అమ్మగారు, మీకు చాలా 10,000 వందనాలు తండ్రి. 10,000 కూడా చల్లగా ఉండాలి తండ్రి. మా ప్రపంచకాన్ని అంతా కూడా నిండుగా నిండిపరచాలి బంగారు తల్లి. బంగారు తల్లి.
శివ లోపలికి
ఇలా చూడమ్మా పెద్దమ్మా.
ఓకే,
ఇంకెలా వెళ్ళిపోతారు వెనక్కి? అలా వెళ్ళరా?
ఇలా వచ్చి, ఇలా వచ్చి, ఇలా
లేదు.
బాబోయ్,
అమ్మోడి కాదు, తల్లికి వందనం.
అమ్మోడు కాదండి, తల్లికి వందనం.
తల్లికి వందనం.
రోడ్డు రోడ్డు వస్తుంది.
అలాగే
వేస్ట్ బాక్స్
ఇటు తిరగండి అమ్మ, ఇటు తిరగండి ఒకసారి. అయిపోయినండి, అయిపోయి అలా హారతి తీసుకున్నా అన్న, హారతి తీసుకున్నా.
నువ్వు స్కూల్కి వెళ్తావు పడ్డదా నీకు?
ఓకే ఓకే.
దగ్గర వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి. చాలు చాలు చాలు, దూరం దూరం, ఇంకా ఇంకా దూరంగా.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.